Hi friends, welcome to mebhumi. ఇప్పుడు మీరు చూస్తున్నది ఓషన్ గ్రీన్స్ అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ సేల్కి రావడం జరిగింది. వీడియో అయితే ఫుల్గా చూడండి. కన్స్ట్రక్షన్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అదేవిధంగా ఇంటీరియర్ డిజైన్ మొత్తం కూడా కంప్లీట్ అయింది. పెయింటింగ్స్, వాల్ ట్రాక్ అన్నీ. వీడియో అయితే ఫుల్గా చూడండి. మొత్తం వీడియోలో కవర్ చేశాను పెయింటింగ్స్తో సహా అన్నీ. ఓకే, ఈ పెయింటింగ్స్కి సిక్స్ ల్యాక్స్ వరకు అవ్వడం జరిగింది. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాట్. ఈ ప్లాట్ వచ్చేసరికి త్రీ బిహెచ్కే ప్లాట్. ఇది total S F T fourteen thirty S F T ఇది. ఇక ప్రైస్ వచ్చేసరికి one S F T three thousand three hundred. Price అయితే నెగోషియబుల్ కాదు, ఒక హండ్రెడ్ అటు ఇటులో ఉంటుంది అంతే. ఇక్కడ వచ్చేసరికి market value three thousand five hundred వరకు ఉంది. అమౌంట్ అయితే అర్జెంట్ కావున ఈ ఫ్లాట్ సేల్కి పెట్టడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఇక లొకేషన్ వచ్చేసరికి గాజువాక దగ్గర కూర్మానపాలెంలో ఓషియన్ గ్రీన్స్ అపార్ట్మెంట్స్ ఇది. ఈ నగర్ వచ్చేసరికి సైమన్ నగర్. స్టీల్ ప్లాంట్ నుంచి ఇక్కడికి టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. అదేవిధంగా ల్యాండ్స్ కానీ సైట్స్ కానీ అపార్ట్మెంట్స్ కానీ ఏవైనా సేల్కుంటే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.